తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు చంద్రప్రభ వాహనంపై భక్తులను ఆశీర్వదించారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు అభయమిచ్చారు. అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవ శోభతో తిరుచానూరులో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం అమ్మవారు సూర్యనారాయణ స్వామి అలంకారంలో సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చింది. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాడవీధుల్లో చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా అమ్మవారికి స్నపన తిరుమంజనం వేడుకగా జరిగింది. ఆలయంలోని శ్రీకృష్ణ స్వామి ముఖ మండపంలో ప్రత్యేకంగా ఫల పుష్పాలతో రూపొందించిన మండపంలో పాంచరాత్ర ఆగమ శాస్త్రబద్ధంగా నిర్వహించారు. కంకణ భట్టర్ శ్రీ శ్రీనివాస ఆచార్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముందుగా విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, నవకలశాభిషేకం, రాజోపచారం నిర్వహించారు. అనంతరం ఛత్రచామర వ్యజన దర్పణాది నైవేద్యం, ధూపదీప నైవేద్యం చేపట్టారు. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, గంధంతో స్నపనం నిర్వహించారు. శంఖధార, చక్రధార, సహస్రధార మహాకుంభాభిషేకాలను నిర్వహించారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తుంటారు. స్వామివారి దర్శనార్థం తిరుమలకు విచ్చేసే భక్తులు తమ మొక్కులు చెల్లింపులో భాగంగా హుండీలో కానుకలు సమర్పిస్తుంటారు. అయితే తిరుమల శ్రీవారి ఆదాయం గత ఏడాదితో పోలిస్తే మాత్రం ఈ ఏడాది స్వామివారికి లభిస్తున్న కానుకలు కొంత తగ్గుముఖం పట్టింది. ఈ ఏడాది జనవరి నెలలో శ్రీవారికి 116 కోట్లు, ఫిబ్రవరి నెలలో 112 కోట్లు, మార్చి నెలలో 118 కోట్లు, ఏప్రిల్లో 101 కోట్లు, మే నెలలో 108 కోట్లు, జూన్ నెలలో 114 కోట్లు, జూలై నెలలో 125 కోట్లు, ఆగస్టులో 126 కోట్లు, సెప్టెంబర్లో 114 కోట్లు, అక్టోబర్లో 127 కోట్లు, నవంబర్ నెలలో 111 కోట్ల రూపాయల హుండీ ద్వారా స్వామివారికి ఆదాయం లభించింది. ఇలా ఈ ఏడాది ఇప్పటి వరకు శ్రీవారికి 1253 కోట్ల రూపాయల ఆదాయం లభించింది. డిసెంబర్ నెలతో కలిపితే స్వామివారి హుండీ ఆదాయం 1360 కోట్ల వరకు చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. శ్రీశైలం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం నూతన ఈవోగా ఎం శ్రీనివాసరావు నియామకమయ్యారు. దేవాదాయ శాఖలో డిప్యూటీ కలెక్టర్గా ఉన్న ఆయనను ప్రభుత్వం ఈవోగా నియమిస్తూ దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. ఆయన ఏడాది పాటు డిప్యుటేషన్పై ఈవోగా కొనసాగుతారని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. కొత్త ఈవో శుక్రవారం బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం శ్రీశైలం దేవస్థానం ఈవోగా చంద్రశేఖర్ ఆజాద్ కొనసాగుతున్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. కలస ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. తిరుమల శ్రీవారిని పెజావర పీఠాధిపతి శ్రీ విశ్వప్రసన్న తీర్థ స్వామీజీ దర్శించుకున్నారు. ఉడిపి పెజావర మఠం పీఠాధిపతి విశ్వప్రసన్న తీర్థ స్వామీజీ తిరుమలకు చేరుకున్నారు. ఆలయ మహాద్వారం వద్దకు విచ్చేసిన పీఠాధిపతికి సంప్రదాయ పద్ధతిలో తితిదే ఆలయ అర్చకులు, అధికారులు స్వాగతం పలికారు.
అనంతరం శ్రీవారిని దర్శించుకున్న శ్రీ విశ్వప్రసన్న తీర్థ స్వామీజీ ఆలయంలో పూజలు చేశారు. తిరుమల జిల్లా సూళ్లూరుపేట శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో PSLV C-57 rocket నమూనాతో ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఇస్రో చైర్మన్కు ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్నలక్ష్మి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ను అమ్మవారి శేషవస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాకెట్ ప్రయోగానికి ముందు అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం సాంప్రదాయమన్నారు. భగవంతుడికి సేవ చేసే అవకాశం వచ్చిందంటేనే అది ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎన్ని పర్యాయాలు ఈ అవకాశం ఎవరి తలుపు తడుతుందో చెప్పలేం. అటువంటి వారి జన్మ ధన్యం. 3 దశాబ్దాలుగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి సేవలో తరిస్తున్నారు తమిళనాడులోని శ్రీరంగ శ్రీ వైష్ణవులు. వారి సేవల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అమ్మవారు పలు వాహనాలపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ సేవల్లో అమ్మవారి వాహనాలను తమిళనాడులోని శ్రీరంగం పట్టణానికి చెందిన కొంతమంది శ్రీ వైష్ణవులు 32 సంవత్సరాలుగా పాలుపంచుకుంటూ తరిస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ శ్రీమతే రామానుజాయ నమః. We all Vahanam carriers come from Srirangam Divyadesam and perform service, Vahanam carrier service at Sri Padmavari Ammavaru Temple, Tiruchanur for the past 32 years since 1992.
28 అడుగుల పొడవైన 4 తండ్లు, కొయ్య, మర్రి ఊడలతో ఒక్కో వాహనాన్ని తయారు చేస్తారు. 2 అడ్డపట్టీలు, గొడుగు పలకలు, ఇద్దరు అర్చకులు, గొడుగులు పట్టేందుకు మరో ఇద్దరు ఉంటారు. వీటన్నింటినీ కలిపితే ఒక్కో వాహనం దాదాపు 2.5 టన్నుకు పైగా బరువు ఉంటుంది. ఉదయం, రాత్రి వాహన సేవల్లో ఒక్కో వాహన సేవలో దాదాపు 3 గంటల పాటు తమిళనాడుకు చెందిన శ్రీ వైష్ణవులు మోస్తారు.
We are doing the service for the past 32 years. Our people range from almost 18 years of age to up to 70 years of age. Averagely, it is 40 plus. And we are doing this kainkarya for the past 32 years. We are overwhelmed by the response given by the TTD authorities. The arrangement made by the TTD authorities are very useful for us.
అమ్మవారి వాహన సేవల బృందానికి శ్రీకాంత నేతృత్వం వహిస్తున్నారు. ఈ బృందంలో మొత్తం 52 మంది ఉన్నారు. వీరు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. వీరితో పాటు విద్యార్థులు కూడా ఉన్నారు. శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయంలోనూ వీరు ఈ సేవలను కొనసాగిస్తున్నారు. వీరు వాహనం మోసే సమయంలో విధి విధానాలను పాటిస్తారు. తద్వారా వాహనంపై ఉన్న అమ్మవారు వాహన సేవ వీక్షిస్తున్న భక్తులు తన్మయత్వం చెందుతారు. తిరుచానూరు బ్రహ్మోత్సవాలు వచ్చాయంటే వీరంతా తమ ఉద్యోగాలకు సెలవులు పెడతారు. వీరికి తితిదే ఉచితంగా బస, భోజనం కల్పించి వస్త్ర బహుమానం, ప్రయాణ ఖర్చులు చెల్లిస్తోంది.
Almost 53 of us working at different professions, government sector, public sector, private, IT sector and banking employees, come from various backgrounds across India with roots at Srirangam Divyadesam. Take leave 10 days every year for this Brahmotsavam and perform Kainkaryam here. TTD and its officers has provided all amenities, support, accommodation and make us comfortable during our stay at every Brahmotsavam every year. Because of all the amenities provided by TTD and its officers, we are able to perform the Kainkaryam without difficulties.
bhakthi visheshalu ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.